హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు డిఏపిఆర్సీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి శుభవార్త అయితే ప్రకటించింది. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న డిఏ బకాయిలపై ప్రభుత్వం చివరికి కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఇక గత కొన్ని రోజులుగా అందరూ ఊహించనిదే జరిగిందండి, ఊహించిందే. ఇక చాలామంది రెండు డిఏలు విడుదలవుతాయని ఆశపడ్డారు, కానీ ప్రభుత్వం ఒక డిఏతో అయితే సరిపెట్టేసింది. ముఖ్యంగా రెండు డిఏలు కాకుండా ఒక డిఏ మాత్రమే వచ్చే అవకాశం ఉందని ఇప్పుడు అదే నిజమైంది. చాలామంది రెండు డిఏలు అయితే అనుకున్నారు, కానీ ఒక డిఏనే విడుదలైందండి. ఇక దీపావళి కానుకగా సీఎం చంద్రబాబు గారు ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల కూడా డిఏ కోసం సుమారు నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని కూడా పేర్కొన్నారు. డిఏ అమలు నవంబర్ ఒకటి నుంచి ప్రారంభమైతే కానుందండి. ఇక ఉద్యోగ సంఘాలు అంటే మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో ఉద్యోగ సంఘాల నేతలు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి అయితే శనివారం తీసుకెళ్లారండి. తర్వాత ఆ అభిప్రాయాలను సీఎం చంద్రబాబు గారికి నివేదించారు. ఆ తర్వాత ఆయన రాత్రి జరిగిన విలేకరుల సమావేశంలో ఉద్యోగులకైతే తీపి కబుర్నైతే తెలిపారండి. ఇక మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు డిఏలను పెండింగ్లో ఉంచిందని తెలిపారు. మొత్తం ఏడు వేల కోట్ల రూపాయల బకాయిలుగా ఉన్నాయని అయితే చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగులకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనదేనని చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రస్తుతం ఒక డిఏ ఇవ్వటం ప్రారంభిస్తామని తెలిపారు. నవంబర్ నెలలో నూట ఐదు కోట్లను, జనవరిలో మరో నూట ఐదు కోట్లను విడుదల చేస్తామని వివరించడం జరిగిందండి. ఇక చైల్డ్ కేర్ లీవ్ విషయంలో కూడా మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఉద్యోగులకి నూట ఎనభై రోజుల చైల్డ్ కేర్ లీవ్ను ఎప్పుడైనా సరే వాడుకోవచ్చు అని కూడా తెలిపారు. ఇక పోలీసు ఉద్యోగులకు సంబంధించి కూడా ఈఎల్ ఇన్స్టాల్మెంట్ రూపంలో నూట ఐదు కోట్లను నవంబర్లో, మరో నూట ఐదు కోట్లను జనవరిలో ఇస్తామని అయితే తెలిపారు. అలాగే అరవై రోజుల్లోపు మెడిక్లెయిమ్ వ్యవస్థను కూడా పూర్తి స్థాయిలో స్ట్రీమ్లైన్ చేయనున్నట్లయితే ప్రకటించారండి. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు కూడా దీపావళి కల్లా పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే సిపిఎస్ అంశంపై కూడా త్వరలోనే చర్చించి సరైన నిర్ణయం తీసుకుంటామని అయితే ప్రకటించారు. ఇక పిఆర్సీ విషయంపై కూడా త్వరలోనే వెసులుబాటు కల్పించే నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. చిరు చివరిగా సీఎం గారు మాట్లాడుతూ ఉద్యోగులు రాష్ట్ర అభివృద్ధిలో కీలక భాగస్వాములు, వాళ్ళు ఆనందంగా దీపావళి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే ఈరోజు డిఏపై నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పడం జరిగింది. మొత్తానికి చూస్తే ఉద్యోగులకి ఒక డిఏ విడుదల చేస్తూ ప్రభుత్వం పాక్షిక సంతృప్తిని అయితే ఇచ్చిందండి. కానీ కొంతమంది మాత్రం చాలా నిరాశను వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ముందుగా చెప్పినట్లుగా రెండు డిఏలు రాకపోవడం వల్ల కొంత అసంతృప్తి అయితే నెలకొందనే చెప్పాలి. అదేవిధంగా డిఏపిఆర్సి సంబంధించి అంటే పిఆర్సీ పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు, ఐఆర్ ప్రకటన ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేసిన ఉద్యోగ ఉపాధ్యాయులకి కొంచెం నిరాశ అయితే కలిగించింది ప్రభుత్వం. కేవలం ఒక డిఏతో సరిపెట్టడం చాలామందికి ఈ విషయం అయితే నచ్చలేదండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.